ఇంత తక్కువ ధరలో అన్ని డిస్కౌంట్స్ ఎలా సాధ్యం DMartకి? ఎవరిని ఎవరు మోసం చేస్తున్నారు? DMartలో నిజంగా మోసపోతున్నామా? గాయస్, లిటరల్లీ చెప్పాలంటే నాలాగే ఎవరు మోసపోకూడదని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో నేను ఎవరిని కూడా అంటే DMartని బ్లేమ్ చేయడానికో ఇంకోటి విధంగా పోర్ట్రేట్ చేయడానికో నేను ఈ వీడియో అయితే చేయట్లేదు. నాలాగా ఎవరు మోసపోకూడదని చెప్పి చేస్తున్నాను. ప్రతి నిత్యావసర సరుకులు ప్రతి నెల మనం అయితే వెళ్ళి shopping చేస్తాం కదా, మనం ఎలా మోసపోతున్నాం అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఎన్నో కష్టాల మధ్య ఈ వీడియో అయితే మీ ముందుకు వస్తుందండి. వాళ్ళు అసలు dmart వాళ్ళు వీడియో చే తీసుకొని ఇవ్వలేదు లోపల, సో వాళ్ళు మొత్తం డిలీట్ చేయించారు. సో నా దగ్గర బ్యాకప్ నేను పెట్టుకొని ఉండడం మూలన డిలీట్ అయిపోయినాయి, కానీ బ్యాకప్ చేసి మరీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. కష్టాన్ని గుర్తించి ఒక చిన్న నలుగురికి యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే కంటెంట్ ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ని. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
కొన్ని చోట్ల వేరే బ్రాండ్ shopping మాల్స్ క్లోజ్ చేస్తూ ఉంటే dmart మాత్రం అంచెలంచెలుగా ఎదుగుతుంది. ఎలా? వీకెండ్స్ are month startings అవుతూ ఉంటే చాలు భార్యాభర్తలు మరియు ఫ్యామిలీ కలిసి సంచులు నింపుకోవడానికైతే DMartకి వెళ్తూ ఉంటాం కదా. ఎగ్జాంపుల్ చెప్పాలంటే వీళ్ళ టార్గెట్ మధ్యతరగతి కుటుంబాలే. ఈ వీడియోలో చూద్దాం. ఈ dmart వ్యాపారంలో మాయా లేదు, మంత్రం లేదు, మోసం అసలే లేదు. మరి dmart చిన్న టౌన్స్ కూడా ఎలా విస్తరిస్తుందో తెలుసుకుందాం. మరి భారతీయులకు ఇష్టమైన పదం ఏంటంటే డిస్కౌంట్. మరి అదే స్ట్రాటజీ మీద డిపెండ్ అయ్యి వ్యాపారం చేస్తుంది ఈ dmart. dmart అంటేనే చీప్ అండ్ బెస్ట్ అనుకుంటాం, కానీ అది నిజం కాదు. వీటిలో కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దామా? ఒకటి, ప్రోడక్ట్ని మల్టిపుల్గా చిత్రీకరించి డిస్కౌంట్ రూపంలో ఇవ్వడం. రెండు, కాంప్రమైజేషన్ చేసుకోవడానికి వీలు లేకుండా photos or videos not allowed. మూడు, short time expire dates discounts. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని చాలా ఉన్నాయి. మరి మధ్యతరగతి వాళ్ళు మరియు బిలో మధ్యతరగతి వాళ్ళు ఎందుకు DMartకి వెళ్ళి సరుకులు కొంటుంటారు అంటే చీప్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ అనుకుంటారు. ఇదే స్ట్రాటజీగా తీసుకొని dmart చీప్ ప్రైస్కి బెస్ట్ క్వాలిటీకి మధ్యన డిస్కౌంట్ని యాడ్ చేయడం వలన ఓల్డ్ స్టాక్ వదిలించుకోవడానికి వీళ్ళ స్ట్రాటజీని cheap price and discount, new స్టాక్కి మాత్రం హై ప్రైస్. ఇక బిలో మధ్యతరగతి అండ్ మధ్యతరగతి వాళ్ళు అయితే డిస్కౌంట్ చీప్ ప్రైస్ మాయలో పడిపోతాం. అందుకనే నేను వీళ్ళ టార్గెట్ మధ్యతరగతి వాళ్ళు అని చెప్పాను.
ఇక న్యూ స్టాక్ హై ప్రైస్ ఉన్న ప్రోడక్ట్ని ఒకసారి బయట హోల్సేల్ మార్కెట్లో కంపేర్ చేస్తే తెలిసిపోతుంది వీళ్ళ వ్యాపారం. నేను ఇలా కంపేర్ చేశాను కాబట్టే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ చేసి మరెంతో మందికి ఈ వీడియో రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి. తప్పకుండా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చివరిగా అడ్వర్టైజ్మెంట్ మీద అసలు ఖర్చే పెట్టరు. ఎప్పుడో ఒకసారి తాము ఉన్నామని కొత్త మాస్టర్లకు గుర్తు చేసేందుకు మాత్రమే పెద్ద సిటీస్లో యాడ్స్ ఇస్తూ ఉంటారు. దాదాపు యాభై నగరాల్లో, పట్టణాల్లో రెండు వందల యాభై స్టోర్లు దాటి మూడు వందల స్టోర్లు దిశగా dmart ఎదిగింది. మరియు మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఎందుకు డీమార్ట్కి వెళ్ళి ఆవేశంగా సరుకులు కొంటారంటే సింపుల్ లాజిక్, తక్కువ ధరలో ఎక్కువ సరుకులు వస్తాయి. ఉదాహరణకు చక్కెర, పెసరపప్పు, కందిపప్పు లాంటివి బి గ్రేడ్ సరుకులు ఉంటాయి. ధర కూడా చాలా తక్కువగా ఉంటుంది. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారు వాటిని సులభంగా తీసుకుంటారు. ఎందుకంటే పొడిలా ఉన్న చక్కెరకి తీపిదనం తగ్గుతుందా, లేదా కేజీ అంటే వెయిట్ ఏమన్నా తక్కువ వస్తుందా, దేనిలోనూ మార్పు ఉండదు. మరి దొడ్డు చక్కెరను రేటు తక్కువ పెట్టి ఎందుకు కొనాలి అనే అలాంటిది కామన్ మ్యాన్ కామన్ సెన్స్. ఇంకా రెండవది, అన్ని సరుకులు ఒకే చోట దొరుకుతాయి. నెల రోజులకి సరిపడా సరుకులు తీసుకుంటారు వినియోగదారుడు. ఇక్కడే dmart ట్రిక్ ప్లే. నాలుగు సోప్స్ కొంటే ఒక రేటు, రెండు కొంటే ఒక రేటు అన్నట్టుగా offers ఉంటాయి. నెలకు కావాలి కాబట్టి ఎక్కువ కొంటారు. అంతేకాదు చీప్గా చెప్పులు, టీషర్ట్లు, బెల్ట్లు ఇలా చెప్పుకుంటూ పోతే బాత్రూమ్ క్లీనర్స్ దాకా అన్నీ దొరుకుతాయి. ఎంత ఎక్కువ కొంటే అంత లాభం. అందుకే నెలవార సరుకులు షాపు dmart అంటారు వినియోగదారులు. ఇక కనీసం బయట వాటికంటే ఒక రూపాయి తక్కువగానే ఉంటుంది. రెండవది చీప్ సరుకు. మీరు ఎప్పుడు చూడని బ్రాండ్స్ కనిపిస్తుంటాయి. అన్నీ బీ గ్రేడ్వి, ప్లాస్టిక్ నుంచి బట్టల వరకు మనకు కావాల్సినవి dmart అమ్ముతుంది. ఇంకేముంది, బ్రాండెడ్ను పక్కన పెట్టి అన్నీ అమ్మేస్తారు. మరి బ్రాండ్స్ ఉండవంటే ఉంటాయి. బిస్కెట్స్, చాక్లెట్స్, సోప్స్ ఇవే కదా. వీటన్నిటికీ హోల్సేల్ డిస్కౌంట్స్తో కంపెనీల దగ్గర నుంచి ప్రొక్యూర్ చేస్తారు. మీకు నెలకు వచ్చేసరికి పది ఆర్డర్లు పెడతానడంతో కంపెనీలు దిగొచ్చి మరీ స్పెషల్ డిస్కౌంట్స్ ఇస్తున్నాయి. వాటిలో కొంత లాభం చూసుకొని మనకి తక్కువ మార్జిన్కి ఇచ్చేస్తుంది dmart. అలా చీప్ బ్రాండ్స్ని కొనుక్కొని మనం ఎంతగానో మోసపోతున్నాం. సో అయితే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఫైనల్గా మనం ఫైనల్గా వచ్చేసరికి క్వాలిటీలో రాజీ పడాలి, ఎక్కువ అమౌంట్ పెట్టి తీసుకోవాలి. మనం డీమార్ట్లోకి వెళ్ళాక నెల సరుకులను తీసుకుంటాం. కానీ లైటర్ కావాలన్నా, ప్లాస్టిక్ బాక్స్ కావాలన్నా, ఇంకేదైనా స్టీల్ బాక్స్ కావాలన్నా ఎమర్జెన్సీ ఉంటే కొనేస్తాం. మనకు ధర తక్కువైనా కంపెనీకి చాలా లాభం ఇచ్చేవి ఇవే. అదే dmart దర్జా సీక్రెట్ బిజినెస్. మన అవసరాల్లోనే లాభాలు పిండుకుంటుంది. ఇందులో ఎలాంటి మాయా మోసం లేదు. ఓపెన్గానే వ్యాపారం చేస్తూ ఉంటుంది ఈ కంపెనీ. మరియు డీమార్ట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ అయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీదట మనం ఒక ఫ్యామిలీ అన్నమాట.
ఈ వీడియో నేను తీయడానికి పడ్డ కష్టం చిన్న చితకా కాదండి, చాలా అంటే చాలా ఎక్కువ. వాళ్ళు వచ్చి వీడియో డిలీట్ చేయమని వాళ్ళు ఇంకొకళ్ళ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ మేనేజర్ దగ్గర తీసుకెళ్ళి చాలా ఇష్యూ అయితే జరిగింది. అన్నిటి మధ్యన నేను ఈ వీడియో అనేది రికార్డ్ చేసి వాళ్ళ ముందు డిలీట్ చేసి అగైన్ నా దాంట్లో బ్యాకప్ ఫైల్స్ ఉన్నాయి కాబట్టి ఆ బ్యాకప్ ఫైల్స్లోంచి మళ్ళీ డౌన్లోడ్ చేసుకొని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తున్నానండి. ఒక వీడియో వెనక ఇంత కష్టం ఉంటుంది. సో సింపుల్గా మనం చూసి వెళ్ళిపోదాం అని అనుకునే బదులు ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలాంటి వీడియోస్ అందరికీ ప్రతి ఒక్కళ్ళు నెలవారీ సరుకులు తీసుకుంటూ ఉంటారు కాబట్టి అందరికీ తెలిసేలా కొంచెం షేర్ చేశారంటే యూస్ఫుల్ అవుతుందని. Thank you very much.